కిచెన్లో వంట జరుగుతూ ఉంటుంది. ఇక దివ్య, రాము అయితే కుకింగ్ సెక్షన్ చూస్తూ ఉంటారు. రేషన్ మేనేజ్మెంట్ అంతా రీతు చూసుకుంటూ ఉంటుంది. అంతలోనే చపాతీల కోసం డిస్కషన్ వస్తుంది. ఈసారి చపాతీలు అందరికీ కరెక్ట్గానే సరిపోతాయిలే, నేను అందరిలో కాదు, బాగా మేనేజ్ చేయడం నాకు వచ్చు అంటూ దివ్య కౌంటర్ వేస్తుంది. ఇక ఆ కౌంటర్కి కళ్యాణ్ కూడా నవ్వుతాడు. అలానే నేను వాష్రూమ్కి వెళ్ళాలనుకుంటున్నా, స్నానం చేసి త్వరగా వస్తా అంటాడు కళ్యాణ్. లేదు, కొంతమంది వెళ్ళి రావాలి అంటే, లేదు నేను త్వరగా వచ్చేస్తా అంటూ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. మరోవైపు తనుజ ఇక్కడ గొడ్డు చాకరీ చేస్తూ ఉంది. ఇక వాష్రూమ్లో ఎంత చెత్త ఉందంటే ఆఖరికి బట్టలు కూడా వాళ్ళు మడత పెట్టాల్సి వస్తుంది. సాటర్డే సండే వీకెండ్స్ కావడం వల్ల అసలు పనులన్నింటినీ పక్కన పెట్టేశారు. దానివల్ల వాష్రూమ్స్ మరింత చెత్త చెత్తగా చేసేసారు. ఇక అలానే కుప్పలు కుప్పలుగా బట్టలు తగలెట్టారు. ఇక చెత్త కూడా ఎవరు క్లీన్ చేయలేదు. ఇక ఆ పనంతా ఒకేసారిగా తనుజ పట్టుకోవడం వల్ల తనకైతే హెల్త్ ఏమాత్రం బాగోవడం లేదు. చేతులు కాళ్ళు పీకేస్తున్నాయి అంటూ సుమన్కి చెప్తూ ఉంటుంది. మరోవైపు బిగ్ బాస్ అయితే బయటకు ఎవరు వెళ్ళకండి, డోర్స్ క్లోజ్ చేయండి, గేమ్ స్టార్ట్ అవబోతుంది అంటూ అనౌన్స్ చేస్తారు. అయితే దివ్య ఇక్కడ నుండి అరుస్తూ ఉంటుంది, కళ్యాణ్ అలానే మిగతా వాళ్ళందరూ లోపలికి రండి, ఇంకా బిగ్ బాస్ అయితే డోర్స్ క్లోజ్ చేయబోతున్నాడు అంటూ. కళ్యాణ్ మాత్రం వాష్రూమ్లోనే ఉండిపోతాడు. అలా ప్రస్తుతం అయితే హౌస్లో ఈ విధంగా అయితే కష్టాలు పడుతూ ఉన్నారని చెప్పుకోవచ్చు వీకెండ్ తర్వాత.